నమస్తే ఫ్రెండ్స్. జనరల్గా దివ్యాంగులు అంటే మనకి పాపం వాళ్ళకి కాళ్ళు చేతులు ఉండవు. వాళ్ళు అయ్యో అటు పేరెంట్స్ మీదనో ఇటు ప్రభుత్వం మీదనో లేకపోతే ఇంకోళ్ళ మీదనో ఇంకోళ్ళ మీదనో ఆధారపడతారు. వాళ్ళకి తీసుకోవడం తప్ప ఇవ్వటం తెలియదు. వాళ్ళు పరాన్న జీవులు అంటే ఏం లేదు, ఇంకోళ్ళ మీద ఆధారపడే వాళ్ళని పరాన్న జీవులు అంటారు అనేది మనకి ఇప్పటి వరకు ఉన్న ఒక అభిప్రాయం. అయితే నేను ఈరోజు ఒక న్యూస్ చూశాను. ఆ న్యూస్లో వికలాంగులందరూ కలిసి, ఈ దివ్యాంగులందరూ కలిసి, అది మరి చిత్తూరు మరి మరి తిరుపతి టౌన్లోను శ్రీ లక్ష్మీ నరసింహ చారిటబుల్ ట్రస్ట్ అని ఒకటి ఉంది. అది వృద్ధులకి అనాథులకి కలిపి కూడా ఒక చారిటబుల్ ట్రస్ట్ అది. ఆ ట్రస్ట్కి ఈ వికలాంగులందరూ కూడా, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బేసుకుని సాయం చేశారనమాట. అది న్యూస్. నేను ఇప్పుడు దాన్ని మీతో పంచుకోబోతున్నాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. మనందరికీ ఫస్ట్ చెప్పే కదా, దివ్యాంగులు అంటే ఇప్పుడు ఈ మధ్య దివ్యాంగులకి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా జరుగుతున్నాయి, ప్రస్తుతానికి ఆగిపోయినాయి అంట. మరి మనకు వాళ్ళంటే ఏంటి, మనకి వీళ్ళు ప్రభుత్వాల మీద ఆధారపడతారు, ఫ్యామిలీల మీద ఆధారపడతారు, తీసుకోవడం తప్ప వీళ్ళకి ఏం తెలియదు అనుకుంటాం. కానీ ఇక్కడున్న దివ్యాంగులందరూ ఆ అన్ని అబద్ధాలను నిరూపించారు. వీళ్ళు తలా కొద్దిగా వేసుకొని ఆ గవర్నమెంట్ ఇచ్చిన సొమ్ము కానీ, లేదా వీళ్ళే కాయా కష్టం చేసుకుని వచ్చిన డబ్బు కానీ అందరూ తీసుకెళ్ళి ఒక శ్రీ లక్ష్మీ నరసింహ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక దాంట్లో వీళ్ళు స్వయంగా వెళ్ళి అక్కడున్న పిల్లలకి మరి బట్టలు కొనిచ్చారో, మరి బుక్స్ ఇచ్చారో, లేకపోతే ముసళ్ళకు దుప్పట్లు ఇచ్చారో, భోజనం పెట్టారో మనకి తెలియదు. కానీ వీళ్ళే స్వయంగా వెళ్ళి ఇచ్చారు. అదైతే నాకు చాలా ఒక మంచి ఇది కూడా అనిపించింది. ఏంటంటే అది కాళ్ళు చేతులు ఉన్న సక్రమంగా ఉన్న మనం, లేదా జాబులు చేస్తున్న మనం, లేదా వ్యాపారాలు చేసి లక్షల కోట్లు సంపాదిస్తున్న మనం ఒక చారిటబుల్ ట్రస్ట్కి కానీ, లేదా ఒక అనాథ ఆశ్రమానికి కానీ, వృద్ధాశ్రమాలకు కానీ మనం డబ్బులు ఇవ్వలేము. మనకి చేతులు రావు, అన్నీ మనకి సక్రమంగానే ఉంటాయి, మనకి అన్ని సక్రమంగానే ఉంటాయి. కానీ మనం ఒక్క రూపాయి పెట్టడానికి చేతులు రావు మనకి. కానీ పాపం వాళ్ళకి కాలో చెయ్యో కన్ను ముక్కు చెవో ఏదో లోపం, ఇన్ని లోపాలున్నా వాళ్ళకి మా మనసుల్లో లోపం లేదు, మా మనసులో అద్భుతం, మేము మనసున్న మహారాజులు అని నిరూపించుకున్నారు. అయినా నాకు ఇక్కడ ఒక సామెత గుర్తొచ్చింది. ఎప్పుడు కూడా గాయపడ్డ వాళ్ళు వేరే వాళ్ళని గాయపెట్టాలని అనుకోరు, బాధపడ్డ వాళ్ళు వేరే వాళ్ళని బాధపడదామని అనుకోరు. సేమ్ ఇక్కడ వికలాంగులు కూడా, దివ్యాంగులు కూడా ఒక మనిషి కష్టం బాధ, ఒక మనిషి మానసిక క్షోభ వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలుసండి?
ఎస్, వాళ్ళకే తెలుసు. అందుకే వాళ్ళు వేరే వికలాంగులకి, వేరే దివ్యాంగులకి, వేరే ముసలోళ్ళకి, వేరే అనాథులకి ఆ బాధ తెలిసిన వ్యక్తులుగా వెళ్ళి అంత సహాయం చేయడం మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకనే నేనే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. పైగా నేను దీని ద్వారా ఏం చెప్పాలనుకున్నానంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు చాలా మనసున్న మనుషులు, వాళ్ళ మనసు అద్భుతం. వాళ్ళకి మనం ఇచ్చేది వాళ్ళు సమాజానికి కూడా ఇవ్వగలుగుతున్నారు. అందుకని సమాజంలో చాలామంది కంటే, కాళ్ళు చేతులు బాగున్న చాలామంది కంటే వీళ్ళు చాలా మంచివాళ్ళు. అందుకని ఏ దివ్యాంగులకి మీరు అన్యాయం చేయొద్దు. ఏ దివ్యాంగులకి అన్యాయం జరిగినా మాత్రం అది మంచిది కాదు, మన ప్రభుత్వానికి మంచిది కాదు. అందుకే మీరు దివ్యాంగులకి న్యాయం చేసి అవసరమైతే కొత్తగా పెన్షన్స్ కూడా రిలీజ్ చేయండి, ప్రతి దివ్యాంగులకి ఇవ్వండి. వాళ్ళు మనకంటే చాలా గొప్పోళ్ళు, ఉన్నతమైన భావాలు ఉన్నవాళ్ళు, ఉన్నతమైన మనసు ఉన్న వాళ్ళని ఈ వీడియో ద్వారా మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.